కురుక్షేత్ర భూమిని యుద్ధరంగంగా ఎంచుకోవడానికి అనేక కారణాలున్నాయి. ఇది కురురాజుల అధీనంలో ఉన్న విశాలమైన కురుభూమి. అక్కడ ఎంతో మంది ఋషులు, మునులు తమ ఆశ్రమాలు నిర్మించుకుని అనేక యజ్ఞాలు, వేద అధ్యయనాలు, తపస్సు చేసేవారు. బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, అగ్నిదేవుడు ఇక్కడ తపస్సు చేశారని, అందుకే ఈ స్థలాన్ని సత్యాన్ని విజయవంతం చేసే ప్రదేశంగా భావించారు. ఇది ప్రస్తుతం హర్యానా రాష్ట్రంలో ఉంది. ద్వారక, హస్తినాపుర రాజులతో సహా అనేక మంది రాజులు ఈ ప్రాంతంలో తమ ప్రమాణాలు, వాగ్దానాలు చేయడం సంప్రదాయం. కాబట్టి యుద్ధానికి కూడా న్యాయం, అన్యాయం మధ్య తీర్పు వచ్చే ప్రదేశంగా భావించారు. కురుక్షేత్రం కౌరవులకు కానీ పాండవులకు కానీ సొంత రాజ్యానికి చెందిన భూభాగం కాదు. అందువల్ల యుద్ధం చేయడానికి ఇరుపక్షాల వారు ఏకీభవించారు. పాండవులకు మరియు ధర్మం వైపుగా నిలిచిన వారందరికీ కృష్ణుడు మార్గదర్శి. ధర్మాభివృద్ధి కోసం ప్రపంచానికి జ్ఞానమార్గం చూపటానికి కురుక్షేత్రం యుద్ధానికి అనుకూల ప్రదేశంగా గ్రహించాడు కృష్ణుడు. యుద్ధానికి అవసరమైన లక్షల మంది సైనికులు, రథాలు, యుద్ధ శిక్షణ ఏర్పాటుకు ఇది విశాలమైన సమతల భూమి. కొన్ని పురాణాలు, వేదాల ప్రకారం కలియుగం రాబోయే ముందు ధర్మ సంస్థాపన కోసం ఒక మహాయుద్ధం కురుక్షేత్రంలోనే జరుగుతుందని ముందుగానే సూచించారు.